సొంతిల్లు కళ అమలు చేయమంటే క్వార్టర్లు నిర్మిస్తామంటున్నారు. ఎందుకో కార్మిక సోదరులు ఆలోచించాలని CITU రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి కోరుతున్నారు. గోదావరిఖని CITU కార్యాలయంలో ఆదివారం ఏర్పాటు చేసిన C I T U R G one branch committee సమావేశంలో ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి మాట్లాడుతూ CITU గత మూడు సంవత్సరాల నుంచి సింగరేణి కార్మికులందరికీ నయా పైసా ఖర్చు లేకుండా, కంపెనీకి భారం పడకుండా, ప్రభుత్వానికి లాభం చేకూర్చేలా సొంతిల్లు అమలు చేయొచ్చు చెప్తున్నప్పటికీ సింగరేణి యాజమాన్యానికి, రాష్ట్ర ప్రభుత్వానికి అనేక దఫాలుగా వినతి పత్రాలు అందించి వివరించిన కార్మికుల కోరిక మేరకు సొంతిల్లు అమలు చేయకుండా నాలుగు వందల యాభై కోట్ల రూపాయలతో తోటి నూట ఒక వెయ్యి మూడు క్వార్టర్లు నిర్మిస్తామని, అందుకు నలభై యాభై సంవత్సరాల పైబడిన క్వార్టర్లు కూల్చేసి వాటి స్థానంలో డబుల్ బెడ్రూమ్లు క్వార్టర్స్ నిర్మిస్తామని యాజమాన్యం ప్రకటిస్తుందని తెలిపారు. ఈ నిర్ణయాలు ఎవరి ప్రయోజనాల కోసం చేస్తున్నారో చెప్పాలని CITU ప్రశ్నించారు. సింగరేణి సంస్థ అభివృద్ధి కోసం కార్మికులు అహర్నిశలు శ్రమించి రక్తాన్ని చెమటగా మార్చి వేల కోట్ల రూపాయలు లాభాలు తెస్తుంటే కార్మిక ప్రయోజనాలకు భంగం కలిగించే విధంగా సొంతిల్లు అమలు చేయకుండా క్వార్టర్స్ నిర్మించడం వల్ల ఎవరికి లాభం చేకూరుస్తున్నారని అనే విషయాన్ని యాజమాన్యం, ప్రభుత్వం ఆలోచించాలని కోరారు. CITU యూనియన్గా ఛాలెంజ్గా చేస్తూ చెప్తున్నా, మాకు సింగరేణి స్థలం ఒక ఎకరం చూపించండి, కార్మికునికి ఇరవై రెండు లక్షలలో ఇల్లు వచ్చే విధంగా మేము ప్లాన్ చేస్తాం, ఇల్లు కట్టి చూపిస్తామని తెలిపారు. ఈ నిర్మాణాలలో అటు కంపెనీకి కానీ కార్మికుకు కానీ ఎలాంటి భారం పడకుండా ప్రభుత్వానికి పేరు వచ్చేలా, కార్మికులందరికీ ఇల్లు వచ్చేలా మా దగ్గర ప్లాన్ ఉందని అమలు చేయించి చూపిస్తామని, అందుకు సింగరేణి యాజమాన్యం చూపించాల్సిందిగా స్థలం మాత్రమేనని ఇప్పటికైనా మేనేజ్మెంట్ ఆలోచించాలి. అన్ని వివరాలు మీకు ఇచ్చిన వినతి పత్రంలో లెక్కల ద్వారా చేసి చేయించామని తెలిపారు. తాము తెలిపే విధంగా చేస్తే కార్మికునికి సొంతిల్లు వస్తుందని, కంపెనీ కూడా లాభంగా ఉంటుందన్నారు.
మేనేజింగ్ డైరెక్టర్ గారు ఈ మధ్యకాలంలో సింగరేణి కార్మికులకు సంబంధించిన డబుల్ బెడ్రూమ్లు కట్టడం అనేది ఒకటి సంతోషకరమే అయినప్పటికీ సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్గా మేము చాలా సూచనలు చేసినాం. ఇప్పటికీ సింగరేణిలో చైర్మన్ డైరెక్టర్ గారు నాలుగు వందల యాభై కోట్లతో వెయ్యి మూడు కోట్లు ఏదో కోట్లు కడతామని చెప్పి చెప్తున్నారు. దాదాపు ఒక క్వార్టర్కి నలభై లక్షల పైన నలభై రెండు నలభై మూడు లక్షలు ఖర్చు వస్తుందని చెప్తూ ఉన్నారు. ఈ లెక్క ప్రకారం సింగరేణిలో దాదాపు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ క్వార్టర్స్ యాభై సంవత్సరాలు పైబడ్డ క్వార్టర్లే. ఈ లెక్క ప్రకారం ఇరవై ఇరవై ఐదు వేల క్వార్టర్స్ ఇట్లా కూల్చి కట్టాల్సిన సందర్భం ఉంది. ఇవన్నీ కనుక సేమ్ ఇదే పద్ధతిలో కట్టేది ఉంటే కొన్ని వేల కోట్ల రూపాయల కంపెనీ మీద భారం పడుతుంది. మేము చెప్పిన సూచన ప్రకారం సింగరేణి యాజమాన్యం కనుక ప్రభుత్వం ఆలోచిస్తే, ట్రేడ్ యూనియన్ కూడా ఆలోచిస్తే, ఐదు పైసల బండి యాజమాన్యాన్ని ఖర్చు పెట్టకుండా, ప్రభుత్వం పెట్టకుండా కార్మికుడు పెట్టకుండా ఉచితంగానే ఇల్లు వస్తుంది అని చెప్పి సూచిస్తున్నాం. కానీ ఎవరి ప్రయోజనం కోసం ఈ నిర్ణయాలు తీసుకుంటారో మాకు అర్థమవుతలేదు. ఇది ఖచ్చితంగా ప్రభుత్వం యాజమాన్యం సింగరేణి కంపెనీ ఆస్తుల్ని దారాదత్తం చేసే కార్యక్రమంగా కనపడుతుంది, కాంట్రాక్టులను బతికిచ్చే కార్యక్రమంగా కనపడుతుంది. పాత క్వార్టర్లను కూలగొట్టే కొత్త క్వార్టర్లు కట్టడం అనేది కంపెనీ స్థిరస్థాయిగా ఉండే కంపెనీకి అవసరమే. భూపాలపల్లి లాంటి ఎక్కువ ఇరవై ముప్పై సంవత్సరాలు నడిచే ప్రాంతానికి అవసరమే. కానీ మనం కట్టబోయే క్వార్టర్లన్నీ కూడా ఎక్కడ కూడా ఏ పది సంవత్సరాలు కూడా ఈ కంపెనీ స్థిరంగా ఉండే పరిస్థితి లేదు. యాభై సంవత్సరాలేమో అదే క్వార్టర్లు మమ్మల్ని మగ్గిపిచ్చి సింగిల్ బెడ్లో ఇప్పుడు చివరి దశలో కొత్త క్వార్టర్లు కడతా ఉన్నాం. మేమంటున్నాం సింగరేణి కార్మికులందరికీ సొంతిల్లు కార్యక్రమం అమలు చేస్తే కంపెనీ మీద రూపాయి భారం పడకుండా ప్రతి కార్మికునికి అలా సొంతిల్లు వస్తుంది అని చెప్తున్నాం. మీకు ఏ భారం పడదని చెప్తున్నాం. ఎందుకు మీరు ఇట్టలేరు? ఎవరికి కమిషన్ల కోసం ఇది? కంపెనీ ఆస్తులు ప్రభుత్వం కార్మికులకు చెందకుండా కార్మికేతరులకు చెందడం కోసమా ఇది? కార్మికుల కొన్ని ప్రాంతాల్లో క్వార్టర్ డబుల్ బెడ్రూమ్ కట్టించి మిగిలిన జాగాలు మిగిలిన క్వార్టర్లన్నీ ప్రైవేటు వ్యక్తులకు ఇవ్వడం కోసమా? ప్రజాప్రతినిధులు ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం ప్రజాప్రతినిధులు క్వార్టర్లను ఆక్యుపై చేసుకుంటున్నారు. అందుకే మేము అంటున్నాం, కార్మికులకు సొంతిల్లు కార్యక్రమం అమలు చేయండి, రూపాయి ఖర్చు లేకుండా అమలు చేసే అవకాశం ఉంది. సేమ్ అదే పద్ధతిలో ఆ ఆ క్వార్టర్ని మేమే లోన్ తీసుకుంటాం, మా పేరు మీద జాగాను పట్టా చేయండి. పట్టా చేయడం ద్వారా మేము ఇరవై లక్షలు ఇరవై రెండు లక్షల ఇల్లు అవుతుంది. అట్లాంటి ఇల్లు ఇరవై ఐదు ముప్పై లక్షల లోపే ఇల్లు అవుతుంది. మీరు నలభై నాలుగు లక్షలు దానికి ఎస్టిమేషన్ వేసారు. కారణాలు ఏదేమైనా మేము అంటున్నాం, ఆ భూమిని మాకు పట్టా చేయరు కార్మికులకి. పట్టా చేస్తే మేమే లోన్ తీసుకుంటాం, ఇరవై లక్షలు ఇరవై లక్షలతో ఇల్లు కంప్లీట్ చేసుకుంటాం. దానికి సంబంధించిన ఈఎంఐకి సంబంధించిన డబ్బుల్ని మీరు కార్మికునికి క్వార్టర్ చేయకపోతే ఎంతైతే ఇచ్చారో ఇస్తారో అది మాకు ఇమ్మంటున్నాం. దాని ద్వారా కంపెనీ ప్రతి సంవత్సరం ఖర్చు పెట్టే ఏవైతే అలవెన్స్లకు ఉన్నాయో మొత్తం కరెంట్ బిల్లు ఇవన్నీ బిల్లు కూడా కంపెనీకి ఎవ్రీ ఇయర్ ఎవ్రీ మంత్ ఐదు వేల రూపాయలు ప్రతి క్వార్టర్ మీద లాభం వస్తుంది. కార్మికుడు సంబంధించిన ఇన్కమ్ ట్యాక్స్ ఏదైతే ఉందో ఫెరిక్స్ ఇన్కమ్ ట్యాక్స్ పడదు. కొత్త ఇల్లు కార్మికుడికి వస్తుంది, ఈ ప్రాంతం డెవలప్ అవుతుంది. ఒక సింగపూర్ సిటీ లాగా రాజకీయ నాయకులు ఎందుకు ఆలోచిస్తలేరు? ఇక్కడ రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు మీకు విజ్ఞప్తి చేస్తున్నాం, బల్లం గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. గోదావరి కాలంలో రోడ్డు వెళ్ళకపోతున్నాయి, రోడ్డు పక్కల మొత్తం క్వార్టర్లు తీసేసి ఆ జాగని ఒక ఎకరము రెండు ఎకరాలు ఒక ఒక అపార్ట్మెంట్ లాగా కట్టి ఇస్తే దాన్ని లోన్ పెట్టుకొని మేము ఈఎంఐ కట్టుకుంటాం. ఆ ఈఎంఐకి సంబంధించిన అమౌంట్ను మీరు హెచ్ఆర్ఏకి అయితే ఎంత ఇస్తున్నారో కార్మికులకు ఆ హెచ్ఆర్ఏ మాకు ఎనిమిది శాతం ఇవ్వండి. దాని మాకు ఒక అదనంగా ఇన్కమ్ ట్యాక్స్ నాలుగైదు వేలు మిగులుతుంది. మేము ఆ లోన్ తీసుకోవడం ద్వారా మాకు ఇన్కమ్ ట్యాక్స్ తగ్గుతుంది. ప్లస్ ఒక పది పదిహేను సంవత్సరాల లోపే ఆ ఇల్లు మా ఈఎంఐ ద్వారా అప్పు తీరుతుంది, మాకు ఇల్లు సొంత ఇల్లు మిగులుతుంది. ఈ ప్రాంతంలో రిటైర్డ్ అయిన కార్మికులంతా ఇక్కడే ఉంటారు. ఒక సింగపూర్ సిటీ లాగా గోదావరిఖని లాంటి ప్రాంతాలు సింగరేణి అంతా సింగరేణి నిర్ణయం మొత్తం పోయినా, ఇక్కడి నుంచి వెళ్ళి బొగ్గుబాయిలు వేరే దిక్కు తరలిపోయినా, ఈ ప్రాంతంలో సింగరేణి రిటైర్డ్ కార్మికులు ఉండడం ద్వారా బిజినెస్ తరలిపోకుండా ఉంటుందని చెప్పి మేము సూచిస్తున్నాం.
ఈ కార్యక్రమంలో CITU ఆర్జీవన్ అధ్యక్ష కార్యదర్శులు ఆరేపల్లి రాజమౌళి, మండి శ్రీనివాస్, కోశాధికారి సాయారెడ్డి, ఉపాధ్యక్షులు ఎస్కే గౌస్, సానం రవి, దాసరి సురేష్, ఈద వెంకటేశ్వర్లు, శివరాం రెడ్డి, సత్యనారాయణ, పెద్దపల్లి శశికిరణ్, శ్రావణ్, ఇలుగాల రవి తదితరులు పాల్గొన్నారు.